నమస్కారం. ఈ రోజున గుంటూరుకి రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతూ ఉంది. వైట్ రైస్ కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, శ్రేయాభిలాషులు కానీ, మరీ ముఖ్యంగా సోషల్ మీడియా అనేటువంటి ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వీక్షకులు అందరూ రైస్ అయిపోతున్న ముందుగా మనకి ఇంటిమేట్ చేస్తే ముందుగా మనం ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. నవతా రోడ్డు ట్రాన్స్పోర్ట్లో 3 రోజుల పైన పడుతుంది. అంటే 4 రోజులు కానీ 5 రోజులు కానీ పడుతుంది, 3 రోజుల పైన. ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్లో 24 గంటలు అంటే ఒక రోజు పైన పడుతుంది. అక్కడే టైం ఉంటుంది కాబట్టి మనం ముందుగా ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒక 2 రోజులు ముందుగా మనకి ఇంటిమేట్ చేస్తే కొంతగాని గంగాధర్ గారు ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి పంపించడం జరుగుతుంది. వినియోగదారుల గమ్యస్థానాలకు చేరినప్పుడే అది అంతిమ విజయం. Okay, thank you. అందరికీ నమస్కారం. మార్చ్ 5, 2025 సంవత్సరం. ఇక 2 వారాలు దాటిన తర్వాత మనం వరి కోతల్లో ఫుల్ బిజీలో ఉంటాము. ఈ ఉగాదికి మార్చి 30 ఉగాది రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 31వ తారీఖు రంజాన్. ఈ లోపల మనకి ఈ నెల ఈ 25-30 రోజుల్లో రైస్ బ్యాగ్స్ కావాల్సిన వాళ్ళు ముందుగా ఇంటిమేట్ చేస్తే ఈరోజు ఎటు తిరిగి ఆడిస్తా ఉన్నాం. మనం రైస్ మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఏంటంటే నెక్స్ట్ మంత్ నుంచి ఫుల్ బిజీగా ఉంటాం మనం. ఏదంటే ఒడ్లు ఎండబెట్టడం, ఆరబెట్టడం, తేమ 40% తీసుకురావడం, ఉదయాన్నే వాటిని తెరవడం, వాటిని ఎండబెట్టడం, ఆరబెట్టడం, మళ్ళీ నైట్ కప్పెట్టేయడం. గబకన వాన పడినా ఇబ్బంది పడుతూ ఉంటుంది కాబట్టి ఫుల్ బిజీలో ఉంటాం. కాబట్టి రైస్ అయిపోతుండగా ముందుగా మనకి ఇంటిమేట్ చేస్తే మనం ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఉగాదికి మనం రైస్ రెడీ చేయడం జరుగుతూ ఉంది. కావాల్సిన వాళ్ళు ముందుగా మనకి ఇంటిమేట్ చేస్తే మనం ఆడించడం జరుగుతుంది. Okay, thank you.